అండి, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే తెల్లవారులేసి ముగ్గు పెట్టి వచ్చాను. వచ్చిన తర్వాత స్టవ్ అయితే వెలిగించాను. ఒక పక్క పాలు, ఒక పక్క తాగడానికి నీళ్ళు. రుబ్బు అయితే తీసాను, అట్లు రుబ్బు అట్లు పోద్దామని.
బయట అయితే నేను ముగ్గులు చూపిస్తాను. మా మమ్మీ అయితే ఇప్పుడే ముగ్గులు వేసింది బయటన. ముగ్గులు అయితే మా మమ్మీ వేసింది. మా చెల్లి కూడా లెగిసిపోయింది. తెల్లారింటికి మా చెల్లి లెగిసిపోద్ది. 6కే మా చెల్లి అయితే లెగిసిపోయింది. తనతో పాటు నన్ను లేపిస్తుంది, నేను లెగిసిపోయాను. Pooji, hi Pooji, hi say hi.
చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్. మా మమ్మీ అయితే మా అట్లకైతే
అట్లకే.
అట్లకైతే రుబ్బు
ఫ్రిడ్జ్లో బయట
ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసింది. ఇప్పుడు మా మమ్మీ అయితే అట్లు పోస్తుంది.
చట్నీ నిన్నదే పలుకుల చట్నీ ఉంది, కొద్దిగా బొంబాయి చట్నీ ఇప్పుడు చెయ్యాలి.
మా మమ్మీ అయితే టీ టీ చేసుకుంటుంది పాలతో.
పాలతో చేస్తారు టీ. చెల్లికి పాలు బిస్కెట్లకి కొద్దిగా పాలు తెస్తున్నాను.
మా మమ్మీ అయితే బొంబాయి చట్నీకి ఇవన్నీ రెడీ చేసింది, ఇప్పుడు వేస్తుంది చట్నీ. అయితే బొంబాయి చట్నీ రెడీ చేస్తుంది. మా పూజీ అయితే ఆడుకుంటుంది. పూజీ, ఓయ్ పూజీ, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా టిఫిన్ దోశ. మా మమ్మీ అయితే దోశలు చేస్తుంది.
ఇంకా చట్నీ అయితే అదటి ఇవాళ అయితే మా మమ్మీ బొంబాయి చట్నీ ఇంకా పలుకుల చట్నీ అవైతే అయిపోయాయి. లాస్ట్ వన్ దోశలు. బొంబాయి చట్నీ అయితే ఇప్పుడు చేసింది, పలుకుల చట్నీ నిన్నటిది. మా చెల్లి అయితే దోశ ఇస్తే తినేస్తుంది, ఆకలి వేసేస్తుంది తనకి. దోశలు అయితే అయిపోయాయి. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే దోశ తింటున్నా. పలుకుల చట్నీ అయితే పాసెక్కింది, అందుకే దీంతోనే తింటున్నా.
హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు టైం అయితే 2:10 అయింది. మా పెద్దమ్మాయి అయితే ఫంక్షన్కి వెళ్ళిందండి, వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళ ఫంక్షన్కి. చిన్నమ్మాయి పడుకుంది. నేనైతే సీరియల్ చూస్తున్నాను. రోజు ఈ టైం అప్పుడు వర్షం పడేదండి, ఇవాళ అయితే ఎండ కాస్తుంది. నేనైతే మటన్ వండాను, బోటి కూడా వండాను. లల్లి అయితే ఫంక్షన్కి వెళ్ళిపోయింది. మా వారైతే ఊరు వెళ్ళారు. ఉదయం తెచ్చి వెళ్ళిపోయారు. మరి ఇంకెందుకని చెప్పేసి వండేసాను, రాత్రికి తినొచ్చని. నేనైతే కొద్దిగా తినేసాను. ఇంకా ఉన్నాయి రాత్రికి సరిపోతాయి. బోటి అండ్ మటన్ ఇవి రాత్రికి సరిపోతాయి. రాత్రికి అన్నం ఒకటి వండుకుంటే సరిపోద్ది. ఇందాకలు చూపిద్దాం అనుకుని మర్చిపోయాను.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. మేమైతే మేడ మీదకి వచ్చాము.
ఇలా చెప్పు, ఇలా చెప్పు, చెప్పట్టు.
వెళ్తున్నా కిందకే.
మా పూజ అయితే ఆడుకుంటుంది ఇలా క్లిప్పులతో చేస్తే. మా మమ్మీ అయితే ఇప్పుడే బట్టలన్నీ మడతెట్టేసింది. నేనైతే ఆఫ్టర్నూన్ ఫంక్షన్కి వెళ్ళా. మా మమ్మీ అయితే ఒకరిదే బోటి కర్రీ ఇంకా మటన్ కర్రీ వండుకుంది. మా మమ్మీ మా చెల్లి ఉన్నారు.
కాకి పిలుస్తుంది.
నేను మా మాయ వెళ్ళాము.
ఇలా కాకి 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 పూజి కాకి కాకి ఏది కాకి ఏది? ఇలా కాకిలన్నీ వచ్చేస్తాయి నీకు.
మా అమ్మ చూడండి ఎలా.
అలా కాకి కాకి కాకిలు కాకిలు కాకిలు.
పూజమ్మా పూజమ్మా హాయ్ చెప్పు.
మామ ఇలా చూడు కాకి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ డిన్నర్ వచ్చేసి రైస్ ఇంకా నల్ల కర్రీ, మేక నల్ల. ఆఫ్టర్నూన్ది ఇంకా బోటి మటన్ కర్రీ అయితే ఉంది. పూజీ హాయ్ చెప్పు. హాయ్ హాయ్
గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడైతే ఒక పక్క రైస్, ఇదేమంచి నల్ల తెచ్చారు మా వారు, బోటి, తర్వాత ఏమంచి మటను, ఇదేమంచి నల్ల చారు కూడా చేశాను ఉదయాన్నే.
నల్ల.
ఇన్ని రకాలు వండాను ఈరోజు.
మేమైతే ఆఫ్టర్నూన్ ఫంక్షన్కి వెళ్ళాం.
టైం అయితే పావు తక్కువ 7. ఇందాక చెప్పావే ఫంక్షన్కి వెళ్ళాను, మళ్ళీ చెప్తున్నా వంద సార్లు.
టైం అయితే 6:45 అవుతుంది.